అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ఒక మాట, తనూషా రెడ్డి గారి మరికొన్ని స్టోరీస్ మీరు చదవాలి అని అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రతిలిపి యాప్లో ఆవిడ ప్రొఫైల్ని షేర్ చేస్తాను. ఒక్కసారి క్లిక్ చేసి విజిట్ చేయండి. ఆవిడ స్టోరీస్ మీకు ఎంతో ఇష్టం కదా. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? శాడిస్ట్ హస్బెండ్ 67వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. డీప్ స్లీప్లో ఉన్న వంశీని చూసి బెడ్ దగ్గరికి వచ్చి వంశీ గారు అని పిలుస్తుంది. 4 సార్లు పిలిచిన పలకని వంశీ ఎంత డీప్ స్లీప్లో ఉన్నాడో అర్థం చేసుకొని ధైర్యం చేసి చెంప మీద చిన్నగా తడుతుంది. మగతగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అనన్యను చూసి టైం చూస్తాడు. కాఫీ అంటూ కప్ ముందుంచితే తీసుకొని రెడ్ శారీలో సిమ్లా యాపిల్లా ఉన్న అనన్యను కింద నుంచి పై వరకు స్కాన్ చేసి ఖాళీ కప్ని ఆమె చేతిలో పెట్టి వాష్రూమ్కి వెళ్తాడు. ఆ చూపులకు అర్థమేంటో అని ఆలోచిస్తున్న అనన్యని అప్పుడే వాష్రూమ్ నుండి టవల్తో వచ్చిన వంశీ ఆమెను చూసి కూడా చూడనట్టుగా వార్డ్రోబ్ ఓపెన్ చేసి యూనిఫామ్ తీసుకుంటాడు. ఆ అలికిడికి తేరుకున్న అనన్య వంశీని చూస్తుంది. యూనిఫామ్లో ఉండి మిర్రర్ ముందు నిలబడి బెల్ట్ పెట్టుకుంటున్న వంశీని చూసి ఒక హ్యాపీ స్మైల్తో త్వరగా వచ్చేయండి, బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తానని కిందకు వెళ్ళిపోతుంది అనన్య. ఆమె వెళ్ళిన 10 నిమిషాలకే రెడీ అయిన వంశీ కిందకు వస్తే యూనిఫామ్లో ఉన్న మనవణ్ణి చూసి, అదేంటి వంశీ, పెళ్ళై పట్టుమని 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే డ్యూటీకి వెళ్తున్నావేంటి? అమ్మాయితో ఎక్కడికైనా హనీమూన్ ప్లాన్ చేస్తావని నేను మీ అమ్మ అనుకున్నాంరా గ్రానీ అని అంటూ అసహనంగా చూస్తూ, ఇప్పటికే చాలా రోజులు ఇంట్లోనే ఉన్నాను, ఇంకా కుదరదని అంటాడు వంశీ. అమ్మాయి ఫీల్ అవుతుంది కన్నా, అందరూ ఉన్నా నువ్వు లేని లోటు తనకు తెలుస్తుంది నాన్న అనన్య వైపు చూస్తాడు వంశీ. నేనేం ఫీల్ అవ్వనులే బామ్మగారు, ఆయన ఒక రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, వెళ్ళనివ్వండి, ఎంతమందికి ఆయన అవసరం ఉంటుందో అని అనన్య అంటే తనని అంత తొందరగా అర్థం చేసుకున్న అనన్య వైపు ఒక స్మైల్తో చూస్తాడు వంశీ. ఆ స్మైల్ కాస్త అనన్య గుండెకు బాణంలా కుచ్చుకుంటే వంశీ వైపే మైమరుపుగా చూస్తుంది. ఆమె ఎక్స్ప్రెషన్స్కు నవ్వుకుని మమ్మీ టిఫిన్ వడ్డించు అని అంటే వాడు పిలుస్తున్నాడు వెళ్ళవే అంటూ ముందుకు తోస్తుంది సుజాత. వణికే చేతులతో ప్లేట్లో ఇడ్లీ పెట్టి పక్కన చట్నీ వేసి నిలబడుతుంది. నువ్వు కూడా కూర్చొని వంశీ అంటే నేను తర్వాత తింటాను వంశీ గారు అని అనన్య అంటే పర్లేదులే, ఇక్కడ ఎవరూ ఏమీ అనుకోరు, తిను అని అతని వడ్డిస్తాడు. వంశీలో మెల్లిగా వస్తున్న చేంజ్కు సంబరపడిపోతూ తింటుంది అనన్య. ఎర్లీ మార్నింగే నిద్ర లేచిన క్రిష్ కాసేపు జిమ్ చేసి కూతురుతో గార్డెన్లో ఆడుకొని ఆ తర్వాత వచ్చినా కూడా ఇంకా క్రిష్ స్థానంలో పిల్లోని హత్తుకుని పడుకొని ఉన్న అనుని చూసి నిట్టూరుస్తూ, మామూలుగానే మీ మమ్మీకి నిద్ర అంటే కోమానే, ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో అది మరి కాస్త ఎక్కువే అయిపోతుంది, రోజులో సగం రోజు నిద్రతోనే గడిపేస్తుందని నవ్వుతున్న అభిని కిందకు వదిలి క్రిష్ అను వేకప్ అంటూ బ్లాంకెట్ లాగుతాడు. బ్లాంకెట్ మళ్ళీ పైకి లాక్కుంటూ ఇంకాసేపు పడుకుంటాను అభి గారు, డిస్టర్బ్ చేయకండి ముద్దుగా అంటే కాసేపటికి గాల్లో తేలుతున్న ఫీలింగ్ రావడంతో కళ్ళు తెరిచి చూస్తే తనని ఎత్తుకుని వాష్రూమ్ వైపు తీసుకుని వెళ్తుంటాడు క్రిష్. కబోర్డ్ మీద కూర్చోబెట్టి 10 మినిట్స్లో బయట రావాలి అని చెప్పి డోర్ వేస్తుంటే ఇంతవరకు మోసుకొని వచ్చారు, ఆ స్నానం ఏదో కూడా మీరే చేయించొచ్చు కదండి అని అను అంటే అవునా అయితే దా అంటూ అను బయట లాగేస్తాడు. అంత క్విక్గా రియాక్ట్ అయిన క్రిష్ చీరకు షాక్ తిని గుండెలకు చెయ్యి అడ్డు పెట్టుకుని వద్దు వద్దు నేనే చేస్తాను మీరు వెళ్ళండి అంటూ రిక్వెస్ట్గా మొహం పెడుతుంది. ఇంకా నీకు సిగ్గుపోలేదా అని క్రిష్ కింద పెదవిని పంటి కింద పెట్టి నవ్వుతాడు. లేదు మీరు వెళ్ళండి ముందు అని అంటూ క్రిష్ని బయటకు నెట్టి డోర్కు ఆనుకుని నవ్వుకొని హాట్ వాటర్ షవర్ ఆన్ చేస్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన పూజ చేసి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిచెన్ వైపు అను వెళ్తూ ఉంటే కాళ్ళు విరుగుతాయి కిచెన్ వైపు వెళ్తే అన్న వార్నింగ్కు ముందుకు వేసిన పాదం వెనక్కి తీసుకొని వంట కూడా చేయకపోతే నాకు చాలా బోరింగ్గా ఉంటుంది అభి గారు అని అంటుంది అను. ఊరికే ఎవరుండమన్నారే నిన్ను, రీఛార్జ్ కూడా అవసరం లేని నీ వాక్ చరవాణి ఉంది కదా, పాటలు పాడుకుంటూ గడిపేయి అని అంటాడు క్రిష్ వెటకారంగా. అంటే నేను ఎక్కువగా వాగుతానని అంటున్నారు కదా, లేట్ క్యాచ్ అని పెదాలు విరుస్తాడు క్రిష్. మూతి నల్లగా పెట్టుకున్న అను మాట్లాడడం కూడా టాలెంట్ తెలుసా మీకు, నేను మీలా ఇంట్రోవర్ట్ కాదు, మీకులా ముంగిలా ఉండటం నాకు రాదని అంటుంది కచ్చిగా. My daddy good mummy అంటూ తండ్రిని అన్న కోపంతో అను చెంపకు సోఫా ఎక్కి మరీ ఒకటి పీకుతుంది బుడ్డది. పెదవి మీద చేయి పెట్టుకుని గట్టిగా నవ్వేస్తూ my princess అంటూ అభి బుగ్గలకు ముద్దులు పెడతాడు క్రిష్. అబ్బా కూతుర్లు ఇద్దరూ నాతో కబడ్డీ ఆడుకుంటున్నారు కదా, నా కొడుకుని రానివ్వండి, అప్పుడు చెప్తాను మీ సంగతి, నువ్వు నీ కొడుకు పిచ్చి అనుకుంటూ విసుగ్గా ముఖాన్ని పెడతాడు క్రిష్. Days are passing. అనూకి 4th month ఎండింగ్కి వస్తుంది. క్రిష్ అను పిచ్చిని భరిస్తూనే ఇంటి దగ్గరే ఉండి అటు వర్క్ ఇటు కూతుర్ని అనూని కేర్ చేస్తుంటాడు. అభి గారు బయటికి వెళ్దామా? ల్యాప్టాప్ నుండి చూపు తిప్పకుండా నో, టైం చూసావా, బయట చలి ఎక్కువగా ఉంది, నోరు మూసుకొని పడుకో. మూతి నల్లగా పెట్టుకొని నేనేమైనా రోడ్డు మీద పాదయాత్ర చేస్తానా ఏంటి, కారులోనే కదా వెళ్ళేదని అను వెటకారంగా అంటుంది. కళ్ళు మాత్రమే ఎత్తి చూస్తూ భయం లేకుండా పోయిందే నీకు అని 10 మినిట్స్లో రెడీ అవ్వాలని అంటాడు క్రిష్. నైట్ టైం వాకింగ్కు ఎలా అంటే ఏంటండి, నేను ఎప్పుడైనా సరే అవిరిసిన మందారంలా ఉంటాను క్రిష్ సార్ అని యాటిట్యూడ్గా చెప్తుంది అను. అందుకే కొరుక్కొని తినేయాలని నలిపేయాలని క్రేజీ థాట్స్ వస్తాయి నాకు అభి గారు అంటూ చిరుకోపంగా చూస్తే బెడ్రూమ్లో పడుకున్న కూతుర్ని కూడా భుజాన వేసుకొని అను రెక్క పట్టుకుని బయటకు నడుస్తాడు. కార్ అన్లాక్ చేసి అను కూర్చున్నాక ఏసీ ఆఫ్ చేసి కార్ని రయ్యమని రోడ్డు మీదకు పోనిస్తాడు. కాసేపు అటు ఇటు తిరిగి క్రిష్ చేత నాలుగు తిట్లు తిని అంతటి చలిలో కూడా ఐస్ క్రీమ్ తినేసి ఇంటికి వస్తారు. కూతుర్ని పడుకోబెట్టి అనుని తన మీదకు లాక్కొని ఇప్పటికే చాలా లేట్ అయింది పడుకో అని సౌమ్యంగా చెప్తాడు క్రిష్. మరో వారం గడిచిపోతే పడుకున్న క్రిష్ బుగ్గను కొరుకుతుంది అను. నొప్పికి కళ్ళు తెరిచి ఏంటి అను, ఏమైనా ప్రాబ్లమా అంటూ పైకి లేస్తాడు. రెడీ అయిన కూతుర్ని అనుని వింతగా అర్ధరాత్రి ఈ గెటప్ ఏంటి అని విసుగ్గా చూస్తూ అంటే నాతో రండి అభి గారు అని అంటూ క్రిష్ని లాక్కుని టెర్రస్ మీదకు వెళ్తుంది అను. కూతుర్ని కిందకు దించి అక్కడున్న అరేంజ్మెంట్స్ చూసి ఏంటిది అను అని క్రిష్ వెనక్కి తిరిగితే అను హ్యాపీ బర్త్డే పెనిమిటి అని అంటే బుజ్జిది దానికి నోరు తిరిగినట్టుగా కుర్మా చేసి చెప్పేస్తుంది. అందమైన నవ్వు క్రిష్ పెదవుల మీద. బుజ్జిదాన్ని ఎత్తుకొని క్రిష్ కిస్ చేసి thank you my princess అని హత్తుకుంటాడు. మరి నాకు లేదా అని అను బొంగమూతి పెట్టుకొని అంటే నీకే ఇచ్చేది వేరేది ఉందిలే అని అను బుగ్గల్లో కెంపులు పోయిస్తాడు. డాడీ కేక్ అంటూ కేక్ దగ్గరికి బుడ్డది క్రిష్ని లాక్కొని వెళ్తే కేక్ కట్ చేసి అన్డౌట్లీ ఫస్ట్ పీస్ కూతురికే తినిపిస్తాడు క్రిష్. సెకండ్ పీస్ తీసి అనుకి తినిపిస్తే అను అందులోనే సగం తీసుకొని క్రిష్కు తినిపించి హ్యాపీ బర్త్డే అభి గారు అని అంటుంది నవ్వుతూ. అను నుదుటిన కిస్ చేసి వేరే my gift అని అంటే డాడీ my గిచ్ అని అంటూ ఒక బాక్స్ని క్రిష్ చేతికిస్తుంది. ఓపెన్ చేసిన క్రిష్కు అందులో బ్రాండెడ్ వాచ్ కనిపిస్తుంది. ఇంత మనీ నీకెక్కడిది అభి అని క్రిష్ అంటే మీరు బామ్మగారు మామయ్య గారు ఇంట్లో వాళ్ళు ఇచ్చిన మనీ దాచుకుంది అభి గారు, దాని పాకెట్ మనీతో కొంది అని అను అంటుంది. కూతురిచ్చిన గిఫ్ట్కి మురిసిపోతూ thank you so much my princess అంటూ కూతురి బుగ్గకు ముద్దులు పెడతాడు అను వైపు చూస్తూ. ఆల్రెడీ మీ కూతుర్ని గిఫ్ట్గా ఇచ్చేశాను, సెకండ్ ఆన్ the way, ఇంకా ఎక్స్పెక్ట్ చేయకండి అని మూతి ముడిచి ముద్దుగా అంటుంది అను. నవ్వి ట్రూ అని అంటూ అనుని హక్ చేసుకుని అప్పుడే తెలుస్తున్న బంప్ మీద కిస్ చేసి నిద్రకు తూగుతున్న కూతుర్ని చూసి చలిగా ఉంది రూమ్కి వెళ్దామని అనుని పాపను తీసుకుని బెడ్రూమ్కి వెళ్తాడు క్రిష్. అభి పడుకున్నాక నిద్రకు ఉపక్రమిస్తున్న క్రిష్ని చూసి ఇలా రండి మీకు ఒకటి చూపించాలని బెడ్ కిందకు లాగుతుంది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చూస్తున్న క్రిష్ని చూసి తను వేసుకున్న మ్యాక్సీ బటన్స్ రెండు తీస్తుంది. కుడి ఎద మీద ఏదో మెరుస్తూ కనిపిస్తూ ఉంటే లైట్స్ ఆన్ చేసి చూస్తాడు క్రిష్. అభి అని బోల్డ్ లెటర్స్తో అందంగా రాసిన పేరు దగ్గరికి వచ్చి ఆ పేరుని తడుముతూ చెప్పలేని భావోద్వేగానికి గురవుతాడు క్రిష్. సన్నని కన్నీటి పొర క్రిష్ కలలో. ఎప్పుడు వేయించుకున్నావు? 1 వీక్ అవుతోంది. నచ్చిందా మీకు? నీ అంతలా అంత పెయిన్ ఈ టైంలో ఎలా బేర్ చేశావు? మీకోసం ఏదైనా చెయ్యగలను అభి గారు, ఇది బేర్ చేయలేనా? నవ్వి నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని ఎద మీద ముద్దు పెడుతూ ఇక్కడ అని అనుమానంగా క్రిష్ ఏదో అంటుంటే ఇంతకుముందు ఆ రోజు రాత్రికి మీరిచ్చిన మచ్చ మీదే వేయించుకున్నాను అభి గారు అని నవ్వి తనలోకి పొదుముకొని ఆమె పెదవుల్ని అందుకుంటాడు క్రిష్. క్రిష్ పాదాల మీద తన పాదాలు ఉంచి ముద్దుకి పూర్తి సహకారం ఇచ్చి తనే క్రిష్ కింది పెదవిని కొరుకుతుంది. బ్లడ్ని వేలుతో తడుముకుంటూ ఏంటి పాప మరీ వైలెంట్ అయ్యావని క్రిష్ అంటే, మీరెన్నిసార్లు నా పెదవులకి బొక్కలు పెట్టలేదు, ఏదో నేను ఒకసారి సరదాకు పెడితే మీ సొమ్ము పోయిందా? సొమ్ము పోలేదు కానీ ఇప్పుడు ఇంకేదో అవుతోంది, అసలే నీ ప్రేమను చూపించావు కదా అంటూ ఆమెని అల్లుకుపోతాడు క్రిష్. నవ్వి అతని మెడ చుట్టూ చేతులేస్తే బెడ్ మీదకి చేర్చి సున్నితంగా ఆమెని ఆక్రమించుకుంటాడు క్రిష్. బెడ్ మీద కూర్చున్న వంశీని చూసి జ్యూస్ గ్లాస్ టేబుల్ మీద శబ్దం వచ్చేలా పెడుతుంది అనన్య. మొబైల్ నుండి చూపుని ఆమె వైపు మరలిస్తాడు. బేబీ పింక్ మెత్తని షిఫాన్ శారీలో నడుము ఎక్స్పోజ్ అయ్యేలా చీర కట్టి లూజ్ హెయిర్ పొడవునా మల్లెలు తురిమి ఉంటుంది. ఆమె నడుమునే సూటిగా చూసి నవ్వుతాడు వంశీ. ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నారు వంశీ గారు అని అనన్య అమాయకంగా అడిగితే, మన పెళ్ళై 1 మంత్ అవుతోంది, అప్పటికీ ఇప్పటికీ నీ చీర కట్టులో తేడా తెలిసి నవ్వుతున్నాను అంటే అని అనన్య అంటే, బాగా ఎక్స్పోజ్ చేస్తూ కట్టడం గురించి అంటున్నా, అప్పుడు ఎక్కడా షో అవ్వకుండా పిన్స్ పెట్టేదానివి, ఇప్పుడేమో పిన్స్ కూడా పెట్టకుండా కట్టుకుంటున్నావు, అందుకే వంశీ వైపు చూస్తూ అంటే నైట్ టైం కదా ఎలా కడితే ఏముందని ఇలా చుట్టుకున్నానని తడబాటుగా అంటూ పాల గ్లాస్ని వంశీ చేతికిచ్చి బెడ్ ఎక్కుతుంది. ఇద్దరికీ మధ్యలో పిల్లోస్తో అడ్డగోడ కట్టి గుడ్ నైట్ వంశీ గారు అంటూ పడుకుంటుంది అనన్య. ఆమెలో ఇంకా పోని చిన్నపిల్ల మనస్తత్వాన్ని చూసి నవ్వుకొని వంశీ కూడా పాలు తాగిన గ్లాసుని పక్కనే పెట్టి బెడ్ లాస్ట్లో పడుకొని ఉంటాడు. ఈ చివర వంశీ ఉంటే ఆ చివరన అనన్య ఉంటుంది. రోజు పిల్లోల్ని అడ్డుగా పెట్టడం, అవి దాటి అనన్య వంశీ మీద కాళ్ళు చేతులు వేసుకొని అతని గుండెల మీదకి చేరి అతనికి నిద్ర లేకుండా చేయడం, తను ఫుల్గా నిద్రపోవటం, ఇదే తంతు నెల రోజుల నుండి. ఈ నెల రోజుల్లో ఇద్దరి మధ్య దగ్గరతనం రాకపోయినా చొరవ పెరగడంతో అనన్య వంశీ మీదున్న భయం పోయి ఇష్టం, క్లోజ్నెస్ పెరుగుతుంది. అలా ఇంకో వారం గడిచిపోతే అను పోరు పడలేక ఈవినింగ్ బయటికి తీసుకుని వస్తాడు క్రిష్. మాల్ ముందు కార్ ఆగడంతో అవని ఇవని కంటికి నచ్చిన క్లాత్స్ అన్నీ కొని బిల్ని క్రిష్ చేతిలో పెడితే అమౌంట్ ఎంతని కూడా చూడకుండా బిల్ పే చేసి సేల్స్ మ్యాన్ చేత కొన్నవన్నీ కార్ డిక్కీలో పెట్టించి రిటర్న్ అవుతూ ఉంటే వెనుక నుండి ఒక కార్ వేగంగా వచ్చి క్రిష్ కార్ని డాష్ ఇస్తుంది. ముందున్న మిర్రర్లో స్పీడ్గా వస్తున్న కార్ను ముందే చూసిన క్రిష్ క్విక్గా రియాక్ట్ అవుతూ పాపని అను ఒళ్ళో నుండి తన ఒళ్ళోకి తీసుకొని ఇంకో చేత్తో అను బంప్ని డాష్ బోర్డుకు టచ్ అవ్వకుండా అరచెయ్యి అడ్డుగా పెడతాడు. ఫోర్స్గా తగలడం వల్ల అను భయపడుతూ అభిగారు అని అంటే అను చెంప మీద చెయ్యేసి కంగారు పడకంటూ సీట్ని వెనక్కి పుష్ చేసి కూతుర్ని ఒళ్ళో కూర్చోపెట్టుకొని కార్ కంట్రోల్ చేస్తూ ఫ్రంట్ మిర్రర్లో తన కార్నే తరుముతున్న కార్ని చూసి వాంటెడ్గానే చేసిన అటాక్ అని అర్థం చేసుకొని కార్ స్పీడ్ని అమాంతం పెంచేస్తాడు. ఈలోపు ఇంకో కార్ ముందు నుంచి క్రిష్ కార్ని లాక్ చేస్తే ఎటూ పోవడానికి దారి లేక ముందు యూటర్న్ చేసుకొని ఒక ఘాట్ రోడ్ మీద పోనిచ్చి సడన్ బ్రేక్తో ఆపి అనుని హోల్డ్ చేస్తాడు క్రిష్. ఎవరండి వాళ్ళు అని అను టెన్షన్గా అంటుండగానే రెండు కార్లు కాస్త నాలుగు కార్లు అయ్యి క్రిష్ కార్ని చుట్టుముడతాయి. కార్ దిగకు అంటూ గట్టిగా చెప్పి కూతుర్ని అనుకిస్తూ ఉంటే భయపడిన అభి క్రిష్ను వదలదు. ఇప్పుడే వచ్చేస్తాను ప్రిన్సెస్ అని అంటూ అంతవరకు మమ్మీ తమ్ముడిని చూసుకో అని చెప్పి డోర్ లాక్ చేసి ముందుకి అడుగులు వేస్తాడు. ఒక కారు నుండి కర్ణ, ఇంకో కారు నుండి శాన్వి దిగుతుంది. పిడికిలి బిగించి చూస్తూ ఉంటే, హాయ్ క్రిష్, ఎలా ఉన్నావు? నన్ను నా ఎంపైర్ని నాశనం చేసి నువ్వు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు ఉన్నావు. ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని కర్ణ అంటే సైడ్ స్మైల్ ఇచ్చి, అది చూద్దాం ఎవరి చాప్టర్ ఎవరు క్లోజ్ చేస్తారో అని క్రిష్ అంటాడు. కిరాయికి తెచ్చుకున్న ప్రొఫెషనల్ రౌడీస్ క్రిష్ మీదకి ఎగబడితే కాలుతో తన్నగానే క్రిష్ సాలిడ్ తన్నుకు ముందున్నవాడు వెనుకున్న వాడి మీద పడతాడు. 10 నిమిషాల్లో అందరికీ దరువేసి కర్ణవైపు కోపంతో పెద్ద పెద్ద అడుగులు వేసి వాడి చెంప మీద అరచెయ్యి మొత్తం చాపి కొడితే నేలకి పడిన కర్ణ లేచి నిలబడి అతనితో కలబడతాడు. కర్ణ ఒక దెబ్బ కొట్టేలోపే క్రిష్ రెండు దెబ్బలు కొడతాడు. ముక్కు నుండి నోట్లో నుండి రక్తం కారిపోతే శాన్వి అనుని చూసి ఇంకా కసితో రగిలిపోతూ డోర్ గ్లాస్ పగలగొట్టి అను చేయి పట్టుకుని బయటకు లాగుతుంది. క్రిష్ లీవ్ హిమ్ అని శాన్వి అంటే క్రిష్ వెనక్కి తిరిగి చూస్తాడు. కత్తి అను బంప్ మీద కురిపెట్టి అను చేతిని వెనక్కి మడిచి ఉంటుంది శాన్వి. ముందే భయపడిన అను బిడ్డకు ఏం జరుగుతుందో అన్న భయంతో ప్యానిక్ అయ్యి ఆల్మోస్ట్ పడిపోయే స్టేజ్లోకి వచ్చేస్తుంది. క్రిష్ అనుని చూసి బలహీనంగా 2 క్షణాలు ఉన్నందుకు కర్ణ అదే మంచి ఛాన్స్ అని ఇంతకుముందు పెనుగులాటలో పడిన గన్ తీసుకొని క్రిష్ వైపు గురిపెట్టి షూట్ చేస్తాడు. అవి గారు అని అను గట్టిగా అరుస్తూ మోకాళ్ళ మీద పడిపోతే పూర్తిగా భయపడిన అవి బ్యాక్ సీట్లో కింద ఒక మూల నక్కి డాడీ కావాలని ఏడుస్తూ ఉంటుంది. దీన్ని నాకు వదిలేయి అంటూ చాలా బాకీ పడ్డావను, నా లైఫ్ నాకు కాకుండా చేసి నేను ఉండాల్సిన ప్లేస్లో నువ్వున్నావు, అది నాకు నచ్చలేదు, అందుకే హ్యాపీ జర్నీ అని అంటూ కత్తిని ఆమె పొత్తి కడుపులో దిగేలోపే ఆ లాస్ట్ సెకండ్లో క్రిష్ గాయమయ్యి రక్తం ఏరులై పారుతున్నా కూడా కర్ణ చేతిలోని గన్ తీసుకొని శాన్వి షోల్డర్ పైన షూట్ చేస్తాడు. కర్ణ బుల్లెట్ తగిలిన నిలబడిన అతన్ని చూసి కింద పడిన ఇనుప రాడ్ తీసుకుంటే అది అప్పుడే వచ్చిన వంశీ అండ్ his team వెనుక నుండి కర్ణ తల మీద బలంగా కొట్టి అరెస్ట్ హిమ్ అని అంటూ క్షణాల్లో షాక్లో పడిపోయిన అనుని చేరుకొని అను అంటూ చెంపలను తడతాడు. రక్తం మడుగులో స్పృహ కోల్పోతున్న క్రిష్ని అంబులెన్స్లో ఎక్కించి అభి కోసం మొత్తం వెతుకుతూ కారులో చెక్ చేస్తే ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయి ఉంటుంది. పాపని కూడా తీసుకొని హుటాహుటిన హాస్పిటల్కు చేరుకుంటే అనుకు క్రిష్కు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు డాక్టర్స్. అనుని చెక్ చేసిన గైనో స్పెషలిస్ట్ షాక్లో స్పృహ తప్పిందని అంటే, Vamsi, if you don't mind baby ఎలా ఉంది, స్కాన్ చేయగలరా అని అడుగుతాడు. మరో పక్క క్రిష్ ఛాతీకి తగిలిన బుల్లెట్ తీయడానికి అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. బయట టెన్షన్గా వంశీ వెయిట్ చేస్తూ ఉంటే సూర్యదేవ్ గారికి విషయం తెలిసి అక్కడికి చేరుకుంటారు. వంశీ, క్రిష్ అనులు ఇప్పుడు ఎక్కడా అని కంగారుగా అడిగితే, పెదనాన్న మీరేమీ టెన్షన్ పడకండి, అను ఇంకా కాన్షియస్లోకి రాలేదు, క్రిష్కి సర్జరీ చేయడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, ఆపరేషన్ జరుగుతోంది. సడన్గా ఏంట్రా ఇది, ఆ బాస్టర్డ్ ఎవరు అని సూర్యదేవ్ గారు ఆవేశంగా అంటే, మీరేం కంగారు పడకండి పెదనాన్న, కూల్, వాణ్ణి కస్టడీలోకి తీసుకున్నాం అని అంటూ వంశీ అంటూ ఉండగానే ఆపరేషన్ థియేటర్ నుండి డాక్టర్స్ అప్పుడే బయటికి వస్తారు. How is he అని వంశీ అడిగితే, fine ACP, he is out of danger, right చెస్ట్కి తగిలిన బుల్లెట్ని తీసేశాం, బ్లడ్ లాస్ ఎక్కువ జరిగింది కాబట్టి బ్లడ్ ఎక్కించాం, సెడేటివ్లో ఉన్నారు, రేపు మార్నింగ్ కానీ స్పృహలోకి వస్తారని చెప్తాడు డాక్టర్. ప్రమాదం లేదని తెలిసాక ఊపిరి పీల్చుకున్న వంశీ సూర్యదేవ్ గారు ఇంట్లో వాళ్ళకి విషయం పాస్ చేస్తే బామ్మతో సహా అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. అను పేరెంట్స్ కూడా విషయం తెలియడంతో పరుగున హాస్పిటల్కి చేరుకుని ఐసీయూలో ఉన్న అల్లుడిని డ్రిప్స్ పెట్టుకుని ఉన్న కూతుర్ని చూసి ఏడుస్తుంది విశాల. ఊరుకో విశాల, అభికి అనుకి ఏ ప్రమాదం లేదని డాక్టర్స్ చెప్పారు కదా అని బామ్మగారంటే, నిన్నటి వరకు ఎంత సంతోషంగా ఉన్నాం పిన్నిగారు, ఇంటికి వారసుడు రాబోతున్నాడని మురిసిపోయాం, ఈలోపే ఎవరి కళ్ళు పడ్డాయో ఇలా జరిగిందని విశాల ఏడుస్తూ ఉంటే భాస్కర్ గుండె ధైర్యం చేసుకుని ఓదారుస్తారు. ముందు రోజు సూర్యదేవ్ గారు వంశీ ఇంటికి పంపేయాలని చూస్తారు కానీ ఎవరూ వెళ్ళమని స్థిరంగా అంటారు. అనన్య ఏడుస్తున్న అభిని తీసుకుని ఇంటికి వెళ్ళి ఆటలతో మరిపించి తినిపెట్టి పడుకోబెడుతుంది. ఎర్లీ మార్నింగ్ క్రిష్కు మెలకు వస్తే నాన్న అభి అంటూ సరళగారు చేయి పట్టుకుంటే కళ్ళు తెరిచి మామ్ అను అని అంటాడు క్రిష్. తనకేం కాలేదని భయపడింది, అందుకే నిద్రపోవటానికి ఇంజెక్షన్ ఇచ్చారు, పడుకుంది, కాసేపట్లో మెలకు వస్తుంది. నీకెలా ఉంది నాన్న ఇప్పుడు అని అంటూ క్రిష్ చెంపని ఏడుస్తూ తడుముతుంది Sarala. Mom please calm down, నేను బాగానే ఉన్నాను, I am fine. Abhi ఎక్కడా అని అడుగుతాడు క్రిష్. కథ ఇంకా ఉంది. మరి కర్ణల శాన్విల నుండి ప్రమాదం పూర్తిగా క్రిష్ అనులకు తొలగిపోయినట్టేనా, లేక మరేదైనా ప్రమాదాన్ని తలపెడతాడా? క్రిష్ అనుల జీవితంలో ఏదైనా ప్రమాదం జరగబోతోందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.